హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్లో మీకు మీడియం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి టాప్స్ అయితే. చాలా రీజనబుల్ కాస్ట్, డైలీ వేర్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, సింగిల్ టాప్ కూడా కొరియర్ చేసుకోవచ్చు. సో అలాగే ఈ ఛానల్లో ఈ వీడియోనే కాకుండా మీకు హరిణి కలెక్షన్స్ అనే సెకండ్ ఛానల్లో కూడా ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ వీడియో అయితే పెట్టానండి. లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి వీడియో వాచ్ చేయండి, మీకు అప్డేట్స్ అనేది వస్తాయన్నమాట. సో లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసిన లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ వీడియో వచ్చేసి హరిణి కలెక్షన్స్ అనే సెకండ్ ఛానల్లో ఉంది. అండ్ ఈ వీడియో వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఎనీ కుర్తీ కూడా సింగిల్ టాప్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. నేను ఏవైతే సైజెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి, సూపర్ క్వాలిటీ ఉంది. సైజ్ వచ్చేసి మీకు double X L, triple X L, four X L, five X L available అండి ఇది. సో పిస్తా గ్రీన్ కలర్, ఇది రౌండ్ నెక్ వస్తుంది, hands three by four, hand కూడా బటన్ వస్తుంది, సైడ్ కట్ టాప్ అనమాట. రెండు వందల యాభై రూపాయల టాప్స్ అండి ఇవి వచ్చేసి. మంచి క్వాలిటీ ఉన్నాయి, విత్ పాకెట్స్ కూడా ఉన్నాయి వీటికి. సో విత్ పాకెట్స్ కూడా ఉన్నాయి. Double X L, triple X L, four X L, five X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది two fifty rupees only. Next small, medium, large X L వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లాక్ షేడెస్ కుర్తీ అనమాట, చాలా బాగుంది. సైడ్ కట్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, క్యాప్సల్ క్వాలిటీ అండి. Hands three by four, side cut, ash కలర్తో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. S M L X L available, two fifty rupees only. Next grey colour kurti అండి. Double X L, triple X L, four X L, five X L వాళ్ళు బుక్ చేసుకోండి. సిమెంట్ కలర్ వస్తుంది, hands three by four, side cut with pocket కూడా ఉంటుంది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి స్కై బ్లూ కలర్లో small, medium, large X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది స్కై బ్లూ కలర్ మీద ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది, hands three by four, side cut వస్తుందండి. S M L X L, double X L available ఉంది, two fifty rupees only. Next దీంట్లోనే డార్క్ మెరూన్ కూడా ఉందండి. Small, medium, large X L size వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three by four hands, side cut అనమాట, two fifty rupees only. Next water blue కలర్లో ఇక్కత్ డిజైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి five hundred sorry two fifty rupees అండి. Small, medium, large X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే హరిణి కలెక్షన్స్ అనే సెకండ్ ఛానల్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ పెట్టాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వీడియో వాచ్ చేయండి మేడం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు double X L, triple X L, four X L, five X L వాళ్ళు బుక్ చేసుకోండి. Wine colour, three by four hands వస్తుంది, సైడ్ కట్ విత్ పాకెట్ ఉంటుంది, two fifty rupees only. Next another piece వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. Small, medium, large X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ ఫ్యాబ్రిక్, ఈ సమ్మర్ బాగా యూజ్ అవుతాయి. Two fifty just only. Single top అయినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Next Lux green colour, S M L X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two fifty rupees only, side cut అండి. బ్రాండ్ కుర్తీస్ అనమాట ఇవన్నీ కూడా. Next skin colour, double X L, triple X L, four X L, five X L వాళ్ళు బుక్ చేసుకోండి. శాండిల్ కలర్ వస్తుంది, three by four hands, side cut with pocket ఉంటుంది. నెక్స్ట్ రాణి పింక్ కలర్ అండి.
సో ఇది వచ్చేసి రాణి పింక్ వస్తుంది ఫ్లవర్ ప్యాటర్న్లో. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two fifty rupees only, free shipping. Next another piece వచ్చేసి white and sky blue colour కాంబినేషన్లో. ఇది వచ్చేసి మీకు double X L, triple X L, four X L, five X L వాళ్ళు బుక్ చేసుకోండి. Two fifty rupees only. Next another piece వచ్చేసి వైన్ కలర్లో double X L, triple X L, four X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి two fifty rupees only. Rayon fabric వస్తుందండి, క్వాలిటీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ సంపంగి colour, small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, side cut kurti, two fifty rupees only. Next another piece వచ్చేసి milky white and Rama green colour కాంబినేషన్లో double X L, triple X L, four X L, five X L available ఉంది. విత్ పాకెట్ వస్తుంది, three by four hands, two fifty rupees only. Next another piece వచ్చేసి సంపంగి కలర్, ఇది కూడా double X L, triple X L, four X L, five X L available, two fifty rupees only. Side cut with pocket వస్తుంది. Next last and final piece వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. Small, medium, large, X L, double X L size available, three by four hands వస్తుంది, సైడ్ కట్. సో ఇవన్నీ కూడా two fifty free shipping. Single top కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. సైజెస్ నేను చెప్పిన వరకు మాత్రమే ఉన్నాయి. అలాగే Harini collections and second ఛానల్లో ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. సో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే అది కూడా స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వీడియో చూడండి, ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ అండి, డిస్పాచెస్ అన్నీ కూడా మండే అవుతాయండి. సో రేపు హాలిడే ఉంది, మండే రోజు డిస్పాచ్ చేస్తాను, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా నిన్నటి నుండి ఆర్డర్ చేసిన వాళ్ళే కూడా ఫ్రైడే అండ్ సాటర్డే, సండే ఈ త్రీ డేస్ ఆర్డర్ చేసిన వాళ్ళందరివి కూడా మండే రోజు డిస్పాచ్ అవుతాయి మేడం. అందరికీ పార్సల్ పిక్ పెడతాము. సో ఎవరు కంగారు పడకండి, ఫ్రైడే ఆర్డర్ చేసిన వాళ్ళు ఏంటి ఇంకా పార్సల్ పిక్ పెట్టలేదని, ఓకేనా? మండే రోజు వస్తుంది dispatch pick and tracking I D. Okay, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.